నమస్కారం, my farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. సిరిసెనగ వర్షాలు కురవడంతో పాటు సానుకూల వాతావరణం నెలకొన్నందున రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్లో కెనడా సిరిసెనగ ఉత్పత్తి ముందస్తు అంచనాతో పోలిస్తే ఒక లక్ష ఇరవై ఐదు వేల టన్నులు పెరిగి ఇరవై నాలుగు లక్షల యాభై వేల టన్నులకు చేరగలదని అగ్రికల్చర్ మరియు అగ్రిఫుడ్ వెల్లడించిన తమ నివేదికలో పేర్కొన్నది. భారత మార్కెట్లలో తగ్గిన రైతుల సరుకు రాబడులు మరియు తూర్పు, దక్షిణ భారత్ నుండి డిమాండ్ నెలకొన్నందున గత వారం దిగుమతి అయిన సిరిసెనగ ధర ప్రతి క్వింటాలుకు యాభై నుండి డెబ్బై ఐదు వృద్ధి చెంది ముంబైలో కెనడా నుండి కంటైనర్లో దిగుమతి అయిన సిరిసెనగ ఆరు వేల మూడు వందలు, ముంద్రా ఓడరేవు వద్ద ఆరు వేల నూట ఇరవై ఐదు, హజిరా వద్ద ఆరు వేల రెండు వందల ఇరవై ఐదు, కాండ్లా వద్ద ఆరు వేల నూట యాభై, ఆస్ట్రేలియా సరుకు ఆరు వేల రెండు వందల డెబ్బై ఐదు, కోలకతాలో ఆస్ట్రేలియా సిరిసెనగ ఆరు వేల నాలుగు వందలు నుండి ఆరు వేల నాలుగు వందల ఇరవై ఐదు, మధ్యప్రదేశ్లోని గంజబ్సోదా, అశోక్ నగర్లో ఆరు వేల నాలుగు వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందలు, దేవాస్లో ఏడు వేలు నుండి ఏడు వేల ఎనిమిది వందలు మరియు ఉత్తరప్రదేశ్లోని భాన్సీ, ఉరైలో ఆరు వేల మూడు వందలు నుండి ఆరు వేల ఐదు వందలు, బరేలీలో బోల్డు సరుకు ఏడు వేలు నుండి ఏడు వేల ఇరవై ఐదు, సన్న సరుకు తొమ్మిది వేలు నుండి తొమ్మిది వేల ఒక వంద, బైరాయిచ్లో తొమ్మిది వేల నాలుగు వందలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.